ఒక సామెత ఉంది, ఎద్దుల బండి ఎక్కడికి చేరదు, మార్వాడీలు కూడా ఎక్కడికి చేరుకుంటారు. మార్వాడీలు దేశంలో ఇంత ధనిక వ్యాపారవేత్తలుగా ఎలా మారారు? Marwadi follow this system. Birth అర్థం పుట్టిన, మేక్ మనీ అర్థం డబ్బు సంపాదించు, సేవ్ మనీ అర్థం డబ్బు దాచు, డొనేట్ అర్థం దానం చేయండి, డెత్ అర్థం మరణం. మార్వాడి అర్థం ఎం అర్థం మెజర్డ్ అర్థం కొలుస్తారు, ఏ అర్థం అంబిషియస్ ప్రతిష్టాత్మకమైన, ఆర్ అర్థం రిలీజియస్ అర్థం మతపరమైన, డబ్ల్యూ అర్థం వైజ్ అర్థం తెలివైనవాడు, ఏ అర్థం ఆథెంటిక్ అర్థం ప్రామాణికమైన, ఆర్ అర్థం రిసోర్స్ఫుల్ అర్థం వనరుల, ఐ అర్థం ఇండస్ట్రియస్ అర్థం శ్రమజీవులు. మార్వాడి కమ్యూనిటీ దేశం మొత్తం ఆధిపత్యం చెలాయిస్తోంది. Forty two percent Indian billionaire Marwadi ఉంది. మిగిలిన కమ్యూనిటీ ఎక్కడుందో తెలియదా? మార్వాడీలు మార్వాడ్ నివాసితులు. నేడు దేశంలోని మీడియా మొత్తం మార్వాడీదే. The Times Group, H D Media Group, the Indian Express, Network eighteen, Zee Entertainment వీరంతా మార్వాడీలకు చెందినవారు. మార్వాడీలు చాలా ధనవంతులు, కానీ ఎవరికీ అప్పు ఇవ్వరు. ఈ రోజుల్లో అందరూ స్టార్టప్ మార్వాడి ఆధ్వర్యంలో నడుస్తున్నారు. Flipkart, Myntra, Snapdeal, Lenskart dot com, A B dot com, IndiaMART dot com, Ola cab, Naaptol, OYO Room, Zomato, Bombay Stock Exchange. మార్వాడీలకు డబ్బు విలువ అర్థం అవుతుంది. Understand value of money, financial genius, investment, fund management ఎలా చేయాలి? మార్వాడీలకు మనీ మేనేజ్మెంట్ చాలా స్ట్రాంగ్ ఉంది. రోజు టాలీ చేయండి. Daily tally, accounting books, inventory, payable, receivable, ఏది తీసుకోవాలి, ఏది ఇవ్వాలి రోజు చెక్ చేయండి. క్యాష్ చేయండి, అకౌంట్ చేయండి, బ్యాంక్ స్టేట్మెంట్ చేయండి, డైలీ రిపోర్ట్ చేయండి, daily profit and loss account చేయండి, సేవింగ్స్ చేయండి, ఎక్స్పెన్సెస్ చేయండి, బ్యాలెన్స్ షీట్ చేయండి, సేల్స్ చేయండి. మార్వాడీలు అకౌంట్స్ ఎల్లప్పుడూ అప్డేట్ ఉంచండి. Invest in long term. Understands compounding, understands value of money. Marwadi ప్రజలు simple living and high thinking. అర్థం సాధారణ జీవనం మరియు ఉన్నత ఆలోచన. ఎకనామిక్ హౌస్ హోల్డ్ అర్థం మార్వాడీలు ఉపయోగకరమైన వస్తువులను మాత్రమే కొనుగోలు చేస్తారు. Always vegetarian. మార్వాడీలు ఎప్పుడూ శాఖాహారులు. Limited daily wear, limited travels, don't argument with others. అర్థం ఇతరులతో వాదించవద్దు.
ప్రియమైన మిత్రులారా, ఇలాంటి మంచి మరియు అద్భుతమైన ఆలోచనలు తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన మిత్రులారా, తదుపరి వీడియోలు కలుద్దాం. ఎప్పటి వరకు ధన్యవాదాలు.